హలో అండి, నమస్తే. Welcome to jyothisworld. ఈరోజైతే మనం పొలానికి అయితే వచ్చినాం. ఇటు సైడు మనం గార్డెన్లో అయితే పసుపు పండించినాం కదా, దాన్ని అయితే నాలుగు కిలోలు చేసుకున్నాము. నేను ప్రతిసారి ఇక్కడికి వచ్చినప్పుడు ఇట్లా ఏదో ఒకటి మన గార్డెన్లో పండించుకోవడానికి అయితే తీసుకొస్తూ ఉంటాను. ఇప్పుడైతే ఇక్కడ ఏమేమి ఉన్నాయి అనేది నాతో పాటు మీరు అందరూ చూసేయండి. ఇట్లా ఊరికి వచ్చినప్పుడు ప్రతి ఒక్కటి కూడా మీకు తెలియజెప్పే ప్రయత్నం అయితే చేస్తుంటాను. పదండి మరి నాతో పాటు వచ్చేసేయండి.
పెద్దది తీసినావు కదా.
ఇదంతా కూడా పసుపు రాసండి. చూడండి దున్నేసిర్రు. మనం కొంచెం ముందుగా వస్తే ఎప్పుడు అనేది తెలుస్తుండే. వీళ్ళు జూన్ ఆ టైంలో వేసిర్రు. ఇప్పుడైతే ఇంకా మంచిగా దున్నితే ఈ విధంగా వస్తుంది. మనకి పసుపు పేరు అయితే తెలియదు కానీ ఎంత మంచిగా ఊరింది చూడండి.
పసుపు ఏమంటారు దీన్ని?
గుంటూరు పసుపు అంటారంటండి ఇది. చూడండి మంచి రంగు వస్తుంది. దీన్ని ఉడకబెట్టే ప్రాసెస్ అవన్నీ కూడా ఉంటాయి, కానీ మనం చూసుకుందాం ఇక్కడ ఏ విధంగా ఉంటాయి. ఇప్పుడు ఇట్ల నుంచి పిల్ల కొమ్ములన్నీ వేరు చేసేసి దీని నుంచి ఇప్పుడు ఈ మధ్యలో వచ్చే తల్లి దుంప మండ్ర పసుపు అంటారు కదా, దీన్ని ఏమంటారే, గుండ్ర పసుపు అంటారంట దీన్ని. చూడండి ఇవన్నీ ఈ విధంగా ఉంటాయి. ఇదన్నీ మంచిగా మొహానికి పెట్టుకోవడానికి అట్లా వాడుతూ ఉంటారు. ఇంకా చూడండి వీటిని ఉడకబెట్టడానికి ఇట్లా కట్టెలన్నీ కూడా పోగేసారు. ఇట్లా ఇక్కడ వాతావరణం అంతా చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ ఏమేమి చేనులు ఉన్నాయని మీకు చూపిస్తూ ఉంటాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటివి ఏంటంటే ఊరికి వెళ్ళినప్పుడే మనకి ఇలాంటివన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. పదండి మరి. ఈ మట్టి కూడా చూసి, ఇది మట్టి మనకు పసుపులో ఇట్లా నీటి బుడగలు అవి వస్తుంటాయి కదా. ఈ మట్టి చూడండి ఎంత బాగుంది. ఇది రేగడి మట్టి అంటారు. ఇదంతా నల్లగా ఉంటుంది. ఇది మనం కూడా మన టెర్రస్ గార్డెన్ పైన పెంచేటప్పుడు ఇలా మట్టి కూడా చూసుకుంటే మనకు అలాంటివి రాకుండా ఉంటాయి అన్నమాట. ఇలా ఇట్లా నీటి బుగ్గలాగా ఏం రాలేవు కదా, ఏం రాలేవు. చూడండి పసుపు ఎంత బాగా వచ్చింది. ఇదంతా ఇట్లా దున్నేసిన తర్వాత ఇక్కడ పశువుల ఎరువు అంతా వేసి పెట్టిర్రు పొలంలో. ఇక మేకలను అయితే ఇట్లా జాలీలు వేసి ఉంచేస్తారు నైట్. వాటికి ఇక్కడనే ఆకులు అవి ఇవి వేసి వాటి ఎరువునంతా ఈ పంట పొలాలలో అయితే ఇట్లా నింపేస్తూ ఉంటారు అనమాట. పంటలు ఉన్నప్పుడు మనకి ఇంకా పచ్చగా ఈ పొలం అంతా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసుకున్నాక వచ్చినాం కాబట్టి ఈ విధంగా ఉంది.
ఇవన్నీ ఇక్కడ కొట్టం దగ్గర కట్టేస్తూ ఉంటారు. వీటికి పసుపు నెల విత్తనానికి అది ఎన్ని వేసి పెడతారు? గుమ్మిలు వేస్తారా?
కింద కింద వేసి
భూ భూమిలో వేసి పెట్టేస్తారా?
కింద ఇట్లా వేసేసి పెండేసి దానికి ఇట్లా మెత్తుతారు, గడ్డేసి గడ్డేసి
గడ్డి ఫస్ట్ గడ్డి వేస్తా, గడ్డి తర్వాత పెండ వేస్తా. ఫస్ట్ లోపల ఉంచుతాం, మళ్ళీ సారికి మళ్ళీ తీస్తాం.
ఆవిరి రాకుండా.
ఇదంతా ఇట్లా ఇక్కడ కాలువలకించి వర్షాకాలంలో అయితే ఈ కాలువలకించి నీళ్ళు పోతుంటాయి, చాలా మంచిగా ఉంటుంది అన్నమాట. ఇక్కడ రేగి పండ్లు ఉన్నాయా చెట్ల కింద? ఇక్కడైతే రేగి పండ్లు కూడా కొన్ని ఉన్నాయి, తీసుకుందాము. ఆడుందా పెద్ద చెట్టు? ఇక్కడ రేగి పండ్లు అన్నీ కూడా ఎండిపోయినాయి కింద పడి. ఇదంతా కూడా ఉల్లి పొరక, మనం ఉల్లిగడ్డ ఉంటుంది కదా, ఉల్లాకు అంటారు. చూడండి ఇంత బాగుంది కదా పచ్చగా. వీటికి నీరు ఆరేస్తుంటారు ఇట్లా. ఇలా అన్ని రకాల ఆకుకూరలు. ఇగో చూడండి తోటకూర చూడండి, ఇళ్ళని కొన్ని కొన్ని ఇట్లా ఇలాంటివి. ఇదంతా ఉల్లి పొరక చూడండి, చూడండి ఈ విధంగా చూడండి. ఇట్లా చేనుల దగ్గరనే పెంట కుప్ప అని చెప్పినా కదా, పశువుల ఎరువుది చెట్లవి అంతా కూడా ఇట్లా కందిపొట్టు ఇవన్నీ కూడా ఈ విధంగా వేసుకుంటారు. ఈ విధంగా ఇప్పుడు నేను మన టెర్రస్ పైన కూడా ఇదే పద్ధతిలో వేస్తే మనకి ఎలాంటి పెస్టులు రాకుండా ఈ విధంగా చాలా బాగా అయితే వస్తున్నాయి.
మెల్ల మెల్ల అక్కడ పోకు, అక్కడ పోకు, వర్షం బాగా.
ఇదంతా పంట పొలాలకి నీరు వారేయనికి
నీళ్ళు ఏమో కొన్ని ఉన్నాయి కదా అప్పుడు, బాగుంది మెట్ల కాడుకుంటే నీళ్ళు అప్పుడు.
పెడుతున్నాను శనగ పెట్టినంటే మీ అల్లుడు పోగాల జర శనగ పెట్టినంటే సందు పెట్టింది తర్వాత కూడా.
వస్తుందా? చూడండి ఎంత బాగుంది, ఒక్కొక్క గడ్డ కూడా చాలా బాగా ఊరింది. ఇంకా ఇంకొక నెల అయితే అయిపోతుంది కదా, రెడీ అవుతుంది. ఇంకొక నెల అయితే రెడీ.
ఉగాది ఉగాది వరకల్లా అయిపోతుంది.
చూడండి ఈ విధంగా వచ్చింది. ఇంకొక నెల అయితే మంచిగా ఊరుతుంది గడ్డ.
ఇంకేం బాతకమ్మ తీసుకో
వద్దు.
కాదు అట్లా గుర్తు.
ఎంత బలంగా ఎంత హెల్దీగా ఉంది చూడండి. ఇది చూపి అమ్మ ఈడ కింద కింద నీళ్ళు ఇప్పుడే వారిచ్చిర్రు కదా అనమాట. ఇందులో నుంచి మనకు విత్తనాలు వస్తుంటాయి. ఇంకా ఇది రెడీ కాలేదు మనకు ఉగాది టైం ఇంకా రెండు నెలల టైం ఉందన్నమాట. ఈ టైం వరకు ఇది మొత్తం ఎండిపోతే ఇలా సన్నటి విత్తనాలు వస్తాయి. అవి మళ్ళీ మనం జల్లుకుంటే వస్తాయి. మన టెర్రస్ పైన మనం వేసినాం కదా అవే అనమాట. ఇక్కడ నుంచి తీసుకెళ్ళినవి అవన్నీ కూడా. బంద్ అండి. కుంకుమ బంతి ఇక్కడ ఉన్నాయి. మనం ఒక్క పువ్వు వేస్తే మనకి ఇలాంటి మస్తు విత్తనాలు కూడా వస్తాయి. ఇట్లా కొమ్మలు కూడా వచ్చేసినా వస్తాయి చిన్న చిన్న మొక్కలకి. ఈ మట్టి బలంగా ఉండడం వల్ల ఈ విధంగా వస్తుంది. మంచి ఘాటైన వాసనతో చాలా బాగుంది. మిరపకాయలు కూడా ఇంకా ఎండిపోయినాయి, ఇంకా అక్కడక్కడ ఉన్నాయి. ఇది మిరపకాయలు కూడా ఎంత మంచిగా ఉన్నాయి చూడండి. ఇది ఆవాలు మనం టెర్రస్ పైన వేసి ఉండే కదా చిన్న ఆకుకూరగా వండుకునేది. ఇక చిన్నగా ఉన్నప్పుడు ఆకులు ఇట్లా మంచిగా పాలకూరలాగా ఈ విధంగా మంచిగా వస్తాయి చూడండి. కింద అంత ఎంత మంచిగా గుబురుగా ఉంది. ఇంకా శనగకూర అంటే ఇది మధ్యలో మధ్యలో ఈ విధంగా ఇట్లా హరిబోట్ శనగలు అయితే ఉంటాయి. ముందు చూపిస్తాను. ఈ పువ్వులు ఇంకా మంచిగా ఆవాలు తయారవుతాయి మనకి. ఇవి ఇదంతా కూడా ఆవాల పొలం. ఈ ఆకుకూరని లేతగా ఉన్నప్పుడు వండుకుంటే మనకి మంచిగా ఐరన్, విటమిన్ ఏ ఇవన్నీ కూడా మంచిగా అందుతాయి మనకు కావాల్సినవి. ఈ ఆకుకూరని తప్పకుండా తినాలి. చలికాలంలో మాత్రమే తినాలి. ఎండాకాలంలో ఏంటంటే చాలా వేడి అనమాట ఇది, అందుకని చలికాలంలో తినాలి. ఇట్లా ఒక ఫోటో తీయాలి, బంద్ చేసి వీడియో బంద్ చేసి.
ఉమ్.
ఇదంతా శనగ చేను, శనగకాయ హరిబూట్ అంటారు కదా అదే అనమాట. ఇంకా రెడీ కాలేదు ఇది, పంట కొంచెము లేట్ వేసినందుకు ఈ విధంగా ఉంది. ఇంకా రెడీ కాలేదు, చాలా చిన్న చిన్నగా ఉంది. రెడీ అయితే చాలా బాగుంటుంది ఇది. ఇదంతా కూడా మనకి నీరు వారిస్తారు కదా దీనికి, నీళ్ళు పెడతారా? ఇది చిన్నగా ఉన్నప్పుడు ఇట్లా ఆకులుగా తీస్తుంటే కూడా మనకి ఒరుగు చేసుకోవచ్చు. ఇది ఈ కాయలు వచ్చిన తర్వాత పచ్చి కాయ కూడా హరిబూట్ లాగా అమ్ముతారు. ఇంకా మనం శనగలు కూడా చేసుకోవచ్చు అనమాట.
ఇళ్ళకి వస్తేనే ఒక మంచి స్మెల్ వస్తుంటుంది. ఇదంతా కూడా శనగ చేను. ఇక్కడ పక్కనే చింత చెట్టు ఉంది చూడండి అక్కడ. ఈ చింతపండు అయితే మనకి ఎంత మంచిగా ఉంటుందంటే అసలు పప్పుచారు చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చింతపండు ఎక్కువ పుల్లగా ఉండకుండా మనకి తీయగా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం చింతపండు తినడం? బాగుంది, ఎక్కువ పుల్లగా లేదు, ఎక్కువ తీయలేదు, చాలా బాగుంది. కొంచెం తీసుకోపోదాం మనం కూడా ఇక్కడ నుంచి. అంతా కింద రాలిపోయిందంతా ఏరుకోవాలి ఇప్పుడు. సరే మరి ఇంకా ఆపేస్తావా? చాలా తీయగా ఉంటాయి కదా పండ్లు ఇవి, మనకు అంది తీయడానికి. పొలానికి తిని పడేసిన గింజలతో వచ్చింది ఇది పొప్పడి పండు. ఎండలు ఇప్పుడు ఎండలు ఎక్కువవుతున్నాయి కాబట్టి ఇప్పుడు వేసే పంటకి ఈ విధంగా డ్రిప్పుల సాయంతో చేనంతా వేసుకొని మంచిగా నీళ్ళు వారిస్తుంటారు. ఇదంతా ఇప్పుడు పత్తి అంతా తీసేసిర్రు, ఇలా పసుపు ఇక్కడనేమో పసుపు తీసారు. ఇంక ఇప్పుడు డ్రిప్పుల అన్నీ కూడా వేసుకుంటూ ఉంటారు. ఇదండి వీడియో, ఎట్లా అనిపించింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటివి పల్లెటూరువి కావాలన్నప్పుడు నేను వచ్చినప్పుడు ప్రతిసారి కూడా మీకు చూపిస్తూ ఉంటాను. ఉంటాను మరి, మరొక మంచి వీడియోలో కలుసుకుందాం. Happy gardening.